నమస్కారం, వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరు ఎటువంటి స్తోత్రం పఠించాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఇలాంటి అంశాలకు అన్నీ కూడా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకర్ మంచి రామకృష్ణ శాస్త్రి గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అధో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం.
గురుగారు, ఇక మరి ఈ వారం గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి?
ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కుంభలగ్నంలో సూర్య భగవానుడు ఉన్నారు. అలాగే శని బుధ గ్రహాలు కూడా కుంభరాశిలోనే ఉన్నాయి. అలాగే శని బుధులు కూడా కుంభరాశిలోనే ఉన్నారు. మీనరాశిలో శుక్ర రాహువులు, ఎప్పటిలాగానే వృషభంలో బృహస్పతి, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, ధనుస్సులో చంద్రుడు. ఇవి ఈ వారం గ్రహ గమనాలు.
గురుగారు, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి ఏడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. అత్యంత పుణ్యప్రదమైన శుభకాలం నడుస్తుంది. ఏకాదశంలో రవి బుధ శనులు, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ఇలాంటి సన్నివేశాలు ఇంత గొప్ప అదృష్టకాలము చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని జీవిత అవసరాల కోసమై మంచి భవిష్యత్తును సాధించడానికి సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన ప్రతిభను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. మీ ఆలోచనలు సమాజానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో సంపూర్ణ శుభ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అద్భుతమైన అభివృద్ధి గోచరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మరింత లాభాలను ప్రసాదిస్తాయి. భూలాభము, వస్తు వస్త్ర లాభాలు, గృహలాభము, వాహన యోగము మొదలైన శుభ ఫలితాలు కలిసి వస్తాయి. పెట్టుబడుల రూపంలో ధనం అనుకూలంగా ఉంటుంది. సంపదను వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. పరిపూర్ణమైన దైవబలం లభిస్తుంది. మిత్రుల బలం పెరుగుతుంది. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. అనేక శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
గురుగారు, ఇక మేషరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని స్మరించాలి.
గురుగారు, ఇక ఈ మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మేషరాశి వారు శివ పార్వతుల్ని దర్శించడం చాలా మంచిది.
అలాగే ఏ దానం చేస్తే మంచిదంటారు?
ఏడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి, దానాలతో పని లేదు.
వృషభ రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశి వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. లాభంలో రవి, శుక్ర, రాహు గ్రహాలు శుభప్రదంగా ఉన్నాయి. ఉద్యోగ ఫలితాలు ఆనందాన్ని ఇస్తాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. అధికార యోగం అనుకూలంగా ఉంటుంది. పనిలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో పట్టు సాధిస్తారు. ఏకాగ్రత పనిచేసి అభీష్ట సిద్ధిని పొందండి. ఆర్థిక యోగం శుభప్రదం. సంపదను వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయము. స్థిరాస్తుల రూపంలో కలిసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనవసరమైన వివాదాల్లో తలదూర్చవద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకుంటే మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తారు. ప్రతి అంశాన్ని మీకు నచ్చిన వారితో చర్చించి సరైన నిర్ణయం తీసుకొని పనులు మొదలుపెట్టండి. బుద్ధిబలంతో పనిచేసి ఆపదల నుండి బయటపడాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విశేషించి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం మేలు చేస్తుంది.
అలాగే వీరు ఎటువంటి దానం చేస్తే మంచిది?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, ఇక మిథున రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. సప్తమంలో చంద్రుడు, దశమంలో రాహువు. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే ముఖ్య కార్యక్రమాల్లో విజయం వస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని పనులు పూర్తి చేయండి. మీ నిర్ణయాలు ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడాలి. మీ మనోధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. లోతుగా ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోవద్దు. చెడు ఊహించరాదు. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి ధైర్యంగా పనులు పూర్తి చేయండి. మానసిక ఒత్తిడికి గురి కాకుండా కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి విషయాన్ని చర్చించి ఆ తర్వాత సమిష్టిగా పనిచేయాలి. మొహమాటం పక్కన పెట్టి సాధన చేస్తే విజయం తథ్యం. ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలి, అలాగే ఏది ముందు చేస్తే నాకు విజయం వస్తుంది అని మీరు భావిస్తారో ఆ పనినే ముందు చేయండి. ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా సున్నితంగా వ్యవహరించండి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే ఆటంకాలు తొలగుతాయి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. అసూయాపరుల నుండి ఎదురయ్యే సమస్యలను బుద్ధిబలంతో పరిష్కరించాలి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో తెలివిగా ఆలోచించాలి. ఎప్పటి పనులు అప్పుడే శ్రద్ధతో నిర్వర్తించండి. ప్రతి పని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయండి.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిది?
మిథున రాశి వారికి గ్రహబలం అనుకూలంగా లేదు కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
గ్రహబలం సహకరించడం కోసమై నవగ్రహ దర్శనం శుభప్రదం.
ఎటువంటి దానాలు చేస్తే వీరికి బాగుంటుంది?
నవధాన్యాలు నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారి, ఇక తదుపరి రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా చంద్రుడు షష్టంలో, లాభంలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, తృతీయంలో కేతువు. శుభ ఫలితాలున్నాయి. మంచి పనులకే కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరు అనుకున్న విధంగా విజయాలను చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ప్రణాళికాబద్ధంగా సాధించండి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా అదృష్టయోగం పడుతుంది. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు దేనికోసమై ఎదురు చూస్తున్నారో అందులో విజయం ఉంటుంది. ఏ విషయంలోనూ అశ్రద్ధ వహించవద్దు. లక్ష్య సాధనలో శ్రద్ధ పెట్టండి. శాంతంగా ఆలోచిస్తే విఘ్నాలు తొలగుతాయి. కలహాలకు దూరంగా ఉండండి. ఎవరు ఏమన్నా ప్రశాంతతతో స్వీకరించండి. మౌనం ప్రధానం. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. కాలానుగుణంగా ఆలోచిస్తే ఉత్తమ భవిష్యత్తు గోచరిస్తుంది. ఆర్థిక ఫలితాలు బాగున్నాయి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. ధనాన్ని పెంపొందించుకునే విధంగా ప్రయత్నం చేయండి. ధర్మదేవతానుగ్రహం సిద్ధిస్తుంది. ఆధ్యాత్మికంగా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. విఘ్నాలు వాటంతటవే తొలగిపోతాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. పుణ్యం కాపాడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
అలాగే వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం చాలా మంచిది.
అంటే ఏ ఆలయాన్ని సందర్శించడం వల్ల వీరికి ఈ వారం బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం శక్తిని పెంచుతుంది.
అలాగే వీరు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంటుందంటారు గురువుగారు?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకుని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉంది. శ్రద్ధతో బాధ్యతలని నిర్వర్తించాలి. అడుగడుగునా తెలియని ఆటంకాలుంటాయి. మానసికంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనోబలంతో ముందుకు సాగండి. బుద్ధి చతురత చాలా అవసరం. ఏది అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించండి. అనవసరమైన విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించి మనసుకు ఇబ్బంది కలిగేట్టుగా చేసుకోవద్దు. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా ధనాన్ని జాగ్రత్తగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సద్వినియోగం చేసుకోవాలి. పొదుపు చేయాలి. మీరు చేసే ఊహలలో స్పష్టత అవసరం. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యసాధనకి ప్రయత్నం చేయండి. ఒకటి చేయబోతే మరొకటి అవుతుంది కాబట్టి స్పష్టంగా పనులు పూర్తి చేయాలి. ఒకటికి రెండు సార్లు నిశితంగా పరిశీలించి పనులు చేసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సున్నితంగా స్పందించండి. ఆవేశం పనికిరాదు. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకొని అశాంతికి గురి కాకుండా ధైర్యంగా, ధర్మబద్ధంగా, నిదానంగా, శాంతంగా పనులు పూర్తి చేయండి. అనుభవంతో సమస్యల్ని పరిష్కరించండి. గంభీరంగా మాట్లాడండి. హుందాగా వ్యవహరించండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా శాంతంగా వ్యవహరించాలి. మొత్తం మీద ఒక పనిలో విజయాన్ని పొందుతారు.
ఈ సింహరాశి వారు ఏ స్తోత్రం పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
కన్యా రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. తొమ్మిదిలో గురువు, ఆరులో రవి, బుధ, శనులు. అదృష్టకాలం కొనసాగుతుంది. మన ముందున్న అవకాశాలను వినియోగించుకొని విజయాలు సాధించాలి. సృజనాత్మకంగా ఆలోచించి పనిచేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలుంటాయి. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మీ ఆశయాలు నెరవేరుతాయి. ఉద్యోగులకు మేలు చేకూరుతుంది. పదవీ లాభాలుంటాయి. శత్రువులపై విజయాలు సాధిస్తారు. మిత్రుల బలం పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉన్నత స్థితికి తగ్గట్టుగా పట్టుదలతో పనిచేసి శక్తివంతమైన ఫలితాలను సాధించండి. ఆర్థిక అంశాలలో అశ్రద్ధ వహించవద్దు. శ్రద్ధ వహించడం ద్వారా మంచి జరుగుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని చూస్తారు. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. వివాదరహితంగా సంభాషించండి. పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించండి. మీ మనోధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది. వారం మధ్య భాగంలో విజయం సిద్ధిస్తుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గామ్మవారిని దర్శించండి.
ఇక కన్యా రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
బియ్యం దానంగా సమర్పించండి.
మరిన్ని రాశుల వివరాలు తెలుసుకునే ముందు వారఫలంలో ఒక చిన్న విరామం తీసుకుందాం. గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, ఆరులో రాహువు. మనోబలం సర్వదా శక్తిని ప్రసాదిస్తుంది. ఏకాగ్రతతో సకాలంలో మీరు చేయవలసిన పనులను శ్రద్ధగా ప్రారంభించండి. పనుల్లో స్పష్టత అవసరం.
ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. విజయం దానంతటదే వస్తుంది. మొదలుపెట్టిన తర్వాత పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే జాగ్రత్తగా, శ్రద్ధగా, వినయపూర్వకంగా పూర్తి చేసుకోవాలి. కారణం గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి మంచి చేయబోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ప్రధాన కార్యక్రమాల్లో ఆటంకాలు తొలగాలంటే ఆత్మవిశ్వాసం చాలా అవసరం. నమ్మకంగా ప్రతి పని చేయాలి. ఎటువంటి ఇబ్బందులు రాకుండా, అపార్థాలకు అవకాశం లేకుండా శాంతంగా వ్యవహరించండి. సున్నితమైన అంశాల్లో అధికంగా స్పందించవద్దు. మన పొరపాటు లేకపోయినా మన మీద నిందలు మోపేవారు ఉంటారు కాబట్టి గంభీరంగా, హుందాగా ప్రవర్తించాలి. తొందరలో పొరపాట్లు జరగకుండా శాంతంగా చేయండి. ముఖ్యమైన పనులను కొద్ది కాలం వాయిదా వేయటం మంచిది. ఉద్యోగంలో శాంతంగా, మిత్రభావంతో ముందుకు సాగాలి. ఒత్తిడి తగ్గాలంటే అధికారులతో సున్నితంగా వ్యవహరించాలి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. గంభీరంగా వ్యవహరించండి. నష్టం రాకుండా జాగ్రత్త వహించండి. వారం చివరి భాగంలో మీ కృషి ఫలిస్తుంది. శుభ ఫలితాలుంటాయి.
అలాగే వీరు ఏ స్తోత్రం పఠించాలంటారు?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
తులారాశి వారు ఏ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిదంటారు?
ఈశ్వర సందర్శనంతో పాటు నవగ్రహాలను కూడా దర్శించండి.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలి గురువుగారు?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృశ్చిక రాశి వారికి శ్రేష్టమైన కాలం నడుస్తోంది. నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. ప్రధానంగా నాలుగో రాశిలో బుధుడు, ఏడవ రాశిలో గురువు, ఐదవ రాశిలో శుక్రుడు, పదకొండవ రాశిలో కేతువు. శుభప్రదమైన వ్యాపార లాభాలుంటాయి. బుధబలం విశేషమైన వ్యాపారాభివృద్ధిని సూచిస్తోంది. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కొత్తగా ఆలోచించి వ్యాపారపరమైన శుభ భవిష్యత్తును సాధించండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గౌరవ పురస్కారాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అదృష్టయోగం పడుతుంది. చురుకైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పలు మార్గాల్లో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. మనోబలంతో ముందుకు సాగండి. ఒత్తిడి తగ్గాలంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. శాంతంగా సంభాషించాలి. ఆత్మీయుల సూచనలు తీసుకోండి. ఆర్థిక బలం సహకరిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తే సత్ఫలితాలుంటాయి. ఒక విషయంలో విజయం లభిస్తుంది. ఎదురుచూస్తున్న పనుల్లో ఒకటి పూర్తవుతుంది. భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. దగ్గర వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఆనందంగా ఉంటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని దర్శించుకోవాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఇక ధనుస్సు రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. జన్మచంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో రవిశనులు, దశమంలో కేతువు. అదృష్టం బ్రహ్మాండంగా ఉంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకున్న సకాలంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయడం ద్వారా అనుకున్న ఫలితాన్ని వెంటనే సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా శీఘ్ర ఫలితాలుంటాయి. మనోభీష్టం నెరవేరుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. కృషికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరగడానికి అవసరమైన విజ్ఞానాన్ని పొందండి. తద్వారా మీ సాధన ఉపయోగపడుతుంది. సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పదవీ యోగం ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు, పనులు విజయాన్ని ఇస్తాయి. ధర్మం ప్రధానం. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిరంతర కృషి, సాధన, పట్టుదల ఇవి మీకు బలాన్ని పెంచుతాయి. మీరు ఏది చేయాలి అనుకుంటారో అందులో స్పష్టత వస్తుంది. ఉద్యోగంలో ప్రతిభను ప్రదర్శిస్తారు. అదేవిధంగా వ్యాపారంలో కూడా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. శుభవార్త శక్తిని ప్రసాదిస్తుంది.
వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
ధనుసు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే మంచిది?
ధనుసు రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
అలాగే ఏవేవి దానం చేయాలి వీరు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఇక మకర రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా ఆరులో కుజుడు, రెండులో బుధుడు, ఐదులో గురువు, తృతీయంలో శుక్ర రాహువులు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. మంచి గుర్తింపు లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. తగినంత ప్రోత్సాహం తోటి వారి నుండి లభిస్తుంది. ప్రతిభను ఉపయోగించి లాభపడతారు. మీ ఆశయం నెరవేరుతుంది. గౌరవం పెరుగుతుంది. మిమ్మల్ని నలుగురు ఆదర్శవంతంగా తీసుకుంటారు. బుద్ధి బలంతో పనిచేసి వ్యాపారంలో అద్భుతమైన లాభాలని పొందండి. మంచి తెలివితేటలు కలుగుతాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన వ్యాపార విస్తరణ జరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది, ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. సున్నితమైన అంశాల్లో శాంతంగా ఉండండి. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ధనాన్ని వృద్ధి చేసుకోవడానికి తగిన ప్రయత్నం చేయండి. మొహమాటంతో ఇబ్బంది పడకండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. వాహన యోగం అనుకూలిస్తుంది. దైవ బలం సదా ముందుకు నడిపిస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఎటువంటి స్తోత్రం పఠించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించండి.
ఏ ఆలయాన్ని సందర్శించుకోవాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం మంచిది.
ఈ మకర రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో దానాలతో పని లేదు.
కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. చంద్రుడు ఏకాదశంలో, ద్వితీయంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. ఆటంకాలు ఎదురుకాకుండా ఉండాలంటే మనోబలం అవసరం. మీరు అనుకున్నది సిద్ధించేంత వరకు కృషిని కొనసాగించండి. మీ సాధన ద్వారా మీకు విజయం లభిస్తుంది. మీ సాధనే మీ విజయానికి సంకేతమని గమనించండి. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా త్వరగా కార్యసిద్ధిని పొందుతారు. గ్రహదోషం అధికంగా ఉన్నందువల్ల ఏకాగ్రతను పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు. కర్తవ్య దీక్షతో బాధ్యతలను పూర్తి చేసుకోండి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధర్మ మార్గంలో పనిచేయడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. ఆర్థిక విషయాలు బాగున్నాయి. మొహమాటం వల్ల ధన నష్టం జరగకుండా చూసుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థిక అభివృద్ధిని సాధించండి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని వృద్ధి చేసుకోండి. సమిష్టిగా కుటుంబ సభ్యులతో కలిసి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ వహించవద్దు. వారాంతంలో శుభం జరుగుతుంది. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే ఈ వారం కుంభరాశి వారికి బాగుంటుంది?
నవగ్రహాలని దర్శించాలి.
అలాగే ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. ఏ పనైనా సరే పని ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆటంకాలు లేకుండా పూర్తి చేయాలి. వాయిదాలు అస్సలు వేయవద్దు. పని పూర్తయ్యే వరకు పట్టుదలతో కృషి చేయండి. విశేషమైన లాభం ఉంటుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలుంటాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. జన్మ శుక్రయోగము ధనాన్ని ఇస్తుంది. ధనవృద్ధి కనపడుతోంది. ఆర్థిక అభివృద్ధికి అవసరమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. పెట్టుబడుల రూపంలో ధనాన్ని పెంచుకునే అవకాశం ఉంది. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ధనాన్ని పొదుపుగా సద్వినియోగం చేసుకున్నట్లయితే భవిష్యత్తు సంతృప్తికరంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ పనిలో మీరు నిమగ్నం కండి. ప్రతి అంశాన్ని లోతుగా పరీక్షించండి. మిత్రులతో చర్చించండి. అవసరమైతే కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడండి. పరిశీలనాత్మక దృష్టి మిమ్మల్ని ఆపదల నుండి రక్షిస్తుంది. వ్యాపారంలో ప్రతిభను ఉపయోగిస్తే ఎటువంటి సమస్య ఎదురవదు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ప్రశంసలు పొందండి.
శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే బాగుంటుందంటారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
అలాగే ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో రాశిఫలాల గురించి, అలాగే వారు ఎటువంటి దానాలు చేయాలి, ఎటువంటి స్తోత్రాలు పఠించాలి ఇత్యాది అంశాలన్నిటి గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు. ఇది ఇవాల్టి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.